Offer, offer, offer! Devathi వారి అమృత సాయి Gold House and Pawn Brokers, JK Hotel ప్రక్కన, కురిచేడు రోడ్, దర్శి. ఈ అక్షయ తృతీయ సందర్భంగా ఈ నెల 6వ తేదీ నుండి 11వ తేదీ వరకు మా షాపు నందు బంగారపు వస్తువు కొనుగోలుపై ఎటువంటి తరుగులు మరియు కూలీలు ఉండవు. గమనిక, ఈ ఆఫర్ ఎమరాల్డ్ వస్తువులపై వర్తించదు. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. మాకు దర్శి నందు ఎటువంటి బ్రాంచీలు లేవు. ఈ అక్షయ తృతీయ సందర్భంగా ప్రతి ఇంటా బంగారం, వెండి, లక్ష్మీ కటాక్షం చేకూరాలి. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి.
Day24x7 న్యూస్కు స్వాగతం. ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం వైసీపీ పార్టీలో రాజకీయం అగ్గిరాజుకుంటుంది. దీనికి సంబంధించి Darsi YCP party incharge doctor Buchepalli Sivaprasad Reddy సతీమణి బూచేపల్లి నందిని రెడ్డి వైసీపీ పార్టీ కార్యకర్త రవితో ఫోన్లో మాట్లాడిన వాయిస్ కాల్ రికార్డ్ ప్రస్తుతం సోషల్ మీడియాలో నెట్టింట వైరల్ అవుతుంది. ప్రస్తుతం జరుగుతున్న ఎన్నికల ప్రచారంలో దర్శి నియోజకవర్గ వైసీపీ పార్టీ నాయకుల వల్ల ఎటువంటి లాభం లేదని, కాకపోతే పెద్ద తలకలు కాబట్టి వాళ్ళని అడ్డుపెట్టి ప్రచారంలో రాణిస్తున్నామని నందిని గారు మాట్లాడిన మాటలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఈ రికార్డ్పై స్పందించిన కార్యకర్త రవి ఇది ఫేక్ news అని స్పష్టం చేస్తూ సోషల్ media పరంగా తెలియజేశారు. రవి గత 40 రోజులుగా తాను ఆఫ్రికాలో ఉన్నట్లు వెల్లడించారు. బూచేపల్లి నందిని గారితో ఫోన్ చేసి మాట్లాడేటటువంటి చనువు లేదని రవి తెలిపారు. అసలు ఫోన్లో మాట్లాడిన వాయిస్ నందినిదేనా లేకపోతే గిట్టని వారు ఎవరైనా మార్ఫింగ్ చేశారా అని పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ రికార్డును మార్ఫింగ్ చేసిన వారిపై చర్యలు తీసుకుంటామని రవి తెలిపారు.
హాయ్ అండి, నా పేరు రవి. నా పేరు మీద ఈరోజు సోషల్ మీడియాలో ఒకటి సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు. ప్లీజ్ దయచేసి ఎవరు దాన్ని నమ్మొద్దు. అది డీఫేక్ వీడియో. దీని మీద నేను కంప్లైంట్ ఇవ్వటం కూడా జరుగుతుంది. నందిని మేడంతో ఫోన్ చేసి మాట్లాడే అంత చనువు అయితే నాకు లేదు. నేను అదిగాక ఇండియాలోనే లేను. నేను ఇండియా నుంచి వచ్చి కూడా 40 డేస్ అవుతుంది ఆఫ్రికాకి జాబ్ నిమిత్తం. దయచేసి దీన్ని ఎవరు నమ్మొద్దు. నేను దీని మీద కంప్లైంట్ ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇక్కడున్న మా సెక్యూరిటీని వాళ్ళని కూడా చూపిస్తాను మీకు. ఇదిగో వీళ్ళేనండి మా సెక్యూరిటీ ఇల్లు, మా driver. What is your name?
Kevius.
Kevius.
Yes.
Which country this one?
Zambia.
Zambia.
Yeah.
Which city?
This is Kitwe.
Kitwe. Tell.
I'm Thomas Tembo.
Okay.
Zambia.
Yes.
Yes, I'm in Kitwe.
Okay.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం Day24x7 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.